మనసంతా నువ్వే 28వ భాగం. పాప జాతకం ఏమీ తను రాసుకున్నది కాదు. తన వాళ్ళని పోగొట్టుకుంటే అది తన తప్ప? అడిగాడు సుధాకర్. అదంతా నాకు తెలీదండి. పాప ఇక్కడ ఉన్నన్ని రోజులు మన ఇంట్లో ఏమైనా జరిగితే వెంటనే తనని ఇక్కడి నుండి పంపించేయండి. లలిత అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుధాకర్ పాప గురించి ఆలోచిస్తూ అంతా మంచి జరగాలని కోరుకున్నాడు. నవీన్, ఆనంద్ సుభాషితలను బాగా చూసుకునేవారు. తనతో ఆడుకుంటూ స్కూల్కి వెళ్తూ హాలిడేస్లో సుధాకర్ సొంత ఊరికి అందరూ వెళుతూ కాలం అలా సాగుతూ ఉండేది. ఒకరోజు లలిత బంధువుల పెళ్లికి అందరూ ఒక పల్లెటూరికి వెళ్ళారు. ఎలా ఉన్నావు పిన్ని అంటూ లలిత పలకరించింది. ఓ లలిత, ఎలా ఉన్నావే? సుధాకర్ వచ్చాడా? హా వచ్చారు, బయట బాబాయ్తో మాట్లాడుతున్నాడు. పిల్లలు కూడా వచ్చారా? ఎక్కడా కనబడరే? వాళ్ళంతా బయట ఆడుకుంటున్నారు. పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నావని నిన్ను మాట్లాడించలేదు. పెళ్ళంటే మాటల మరి, ఎన్ని సాంగ్యాలు, ఎన్ని పద్ధతులు, క్షణం తీరిక లేదు. మరి మన ఇంట్లో పెళ్ళి ఆ మాత్రం చేయకపోతే ఎలా? నీకు ఉన్నారుగా ఇద్దరు. రేపు నువ్వు కూడా వాళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తే అప్పుడు నీకే తెలుస్తుందిలే. ఇద్దరు కాదత్తయ్య, ముగ్గురు పిల్లలు. అప్పుడే లోపలికి వచ్చిన సుధాకర్ వీళ్ళ మాటలు విని తను కూడా మాటలు కలిపాడు. ముగ్గురు ఏమిటి సుధాకర్? నా ఇద్దరు పిల్లలతో పాటు ఒక పాప కూడా ఉంది. పాప? మీకెప్పుడు పాప పుట్టింది? మాకెవరికీ చెప్పనే లేదు. పాప అంటే మా అమ్మాయి కాదత్త, సుభాషిత గురించి చెప్పాడు. ఓ అవునా, మంచి పని చేసావు సుధాకర్. ఈ కాలంలో ఇలాంటి మనసు ఎంతమందికి ఉంటుంది చెప్పు. పెళ్లిలో చూశాను, నవీన్తో ఆడుకుంటూ ఉంటే ఎవరో అనుకున్నా. పాప చాలా ముద్దుగా ఉంది. సుధాకర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎవరో పిలవడంతో, పిన్ని ఒక మాట అడుగుతాను చెప్తావా అంది లలిత. ఏంటో అడగవే. ఆ పాప జాతకం ఒకసారి మన పంతుల చేత రాయిస్తావా అడిగింది. జాతకమా? ఎందుకిప్పుడు? ఏమో పిన్ని, ఆ పాప ఇంటికి వచ్చినప్పటి నుంచి మనసు మనసులో లేదు. పాప చాలా మంచిది, ఇంత చిన్న వయసులోనే అన్నీ అర్థం చేసుకుంటుంది అంది లలిత. మరి ఇంకేంటి నీ అనుమానం అడిగింది పెద్దావిడ. పాప వల్ల నా ఇంట్లో ఏమైనా అనర్థం జరుగుతుందేమో అని భయంగా ఉంది. పిచ్చి పిల్ల, అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. సుధాకర్ మనసు మంచిది, నువ్వు కూడా మంచిదానివే, మీకు మంచే జరుగుతుంది అని చెప్పింది. అమ్మా అమ్మా అంటూ పరుగున వచ్చాడు. ఏమైంది ఆనంద్, ఎందుకలా పరిగెడుతూ వస్తున్నావు అడిగింది లలిత. అన్నయ్య చెరువులో పడిపోయాడు. ఏంటి, నవీన్ చెరువులో పడిపోయాడా? పద వెళ్దామంటూ లలిత వాళ్ళు పరుగందుకున్నారు. అప్పటికే సుభాషిత నవీన్ని పైకి లేవదీసింది. ఏడుస్తూ, నవీన్ లేనా అన్న, ఏమైంది నీకు? కళ్ళు తెరు, నేను అమ్మని వచ్చాను, నన్ను చూడు.
అసలు ఏం జరిగింది? మీరంతా ఇంటి బయట ఆడుకోకుండా ఈ చెరువు దగ్గరికి ఎందుకు వచ్చారు? అడిగింది. అది నాన్న, మేమంతా బయట ఉంటే ఎదురింటి పిల్లలు తామర పూలు తీసుకొచ్చారు. ఒక పువ్వు సుబ్బుకి ఇచ్చారు. సుబ్బు కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఏమైందో ఏమో, వాళ్ళమ్మ ఏదో చెప్పింది. వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఆ పువ్వు లాక్కొని పోయారు. సుబ్బు డల్ అయిందా? అప్పుడు మేము వాళ్ళని ఆ పువ్వులు ఎక్కడుంటాయి అని అడిగితే ఆ చెరువు దగ్గర అని చెప్పారు. అన్నయ్య నాకు సుబ్బుకు తెలియకుండా వచ్చేశాడు అని చెప్పుకొచ్చాడు ఆనంద్. మేము అన్నయ్యను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి చూస్తే చెరువులో దిగుతూ కనిపించాడు. మేము దగ్గరికి వచ్చేసరికి కనిపించలేదు. మాకు భయం వేసింది. సుబ్బునే నన్ను పంపించి మిమ్మల్ని తీసుకొని రమ్మని చెప్పింది అంటూ వివరించాడు. లలిత కోపంతో సుబ్బుని కొట్టి నవీన్ని ఎత్తుకొని తీసుకువెళ్ళింది. వెనకే ఆనంద్ కూడా వెళ్ళిపోయాడు. నేను అడగలేదు పువ్వులు కావాలని. నవీన్ ఇక్కడికి వస్తున్నట్లు మాకు కూడా తెలీదు. నన్ను క్షమించండి. నువ్వు కాదమ్మా, నేను అడగాలి క్షమాపణ. నువ్వు నవీన్ని కాపాడిన విషయం మర్చిపోయి నిన్ను కొట్టింది లలిత. నువ్వది మనసులో పెట్టుకోకు సుభాషిత. అయ్యో, కొట్టింది అని నేను బాధపడను. నవీన్కు ఏమైందో అని భయంతోనే అలా చేశాను. నేనేమీ అనుకోలేదు. మీరు నా గురించి బాధపడకండి అంది సుధాకర్ గారితో. చూసావా పిన్ని, ఎంత గండం తప్పిందో. నేను ఆయనకి మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, ఆ పిల్ల వల్ల ఎటువంటి అనర్థం జరగకూడదు అని. లలిత, నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు. ఈరోజు ఆ పాప వల్లే నీ కొడుకు బతికాడు. ఆ సంగతి మర్చిపోయి పాపం తనని కొట్టావు. హా, కాపాడిందిలే. అసలు ఈరోజు ఆ పాప లేకపోతే నవీన్ చెరువు దగ్గరికే వెళ్ళేవాడు కాదుగా. అలా అని ఎలా చెప్పగలవు నువ్వు? ఈరోజు ఈ గండం రాసుందనే ఆ పాప మీ ఇంటికి వచ్చిందేమో తప్పించడానికి అంది పెద్దావిడ. ఏమో పిన్ని, మీరెన్నైనా చెప్పండి, నా పిల్లల ప్రాణాలు నాకు ముఖ్యం. అంటే ఆ పాపను ఎక్కడైనా అనాథాశ్రమంలో వదిలేయమని చెప్తాను ఆయనకు అంది లలిత. అలాగే నీ కొడుకులను కూడా వదిలేసి వస్తాను. ఏంటండి మీరు మాట్లాడేది? మరి నువ్వు మాట్లాడేదేంటి? మన పిల్లలు ఆశ్రమంలో పెరగడం ఏంటి? మనం ఉన్నాం కదా, ఆ పాపకి కూడా మన కుటుంబం ఉంది, తనెందుకు అక్కడ పెరగాలి? ఇప్పుడే చూశారుగా నవీన్కి ఎంత ప్రమాదం తప్పిందో. ఆ ప్రమాదం నుండి కాపాడింది సుభాషిత. కానీ నువ్వు తననే కొట్టి వచ్చావు అన్నారు సుధాకర్ గారు. లలితకి నేను చెప్తాను, నువ్వు వెళ్ళు. ఎవరేం చెప్పినా నేను వినను పిన్ని. అది కాదే, నీకు ఇష్టం లేకపోతే నువ్వు ముందే వద్దు అని చెప్పాలి. కొద్ది రోజులు ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు బయటికి పంపిస్తే అందరూ నిన్నే అంటారు అంది. అంటే అనుకోని, అబ్బా ఈరోజు ఏదో మన టైం బాగాలేక ఇలా జరిగింది. నువ్వు ఆ పాప మీద అంత కోపం పెంచుకోకు. పిల్ల లక్షణంగా ఉంది. అలా బయట పెరిగితే తనకి ఎంత ప్రమాదం. అసలే కాలం బాగాలేదు. ఇంకొన్నేళ్ళు ఎలాగో చూసుకో, తర్వాత మంచి సంబంధం చూస్తే తనే వెళ్ళిపోతుంది నువ్వు నీ అర్థం లేని భయాలతో పాపని ఇబ్బంది పెట్టకు చెప్పింది ఆవిడ. నాకేమైనా ఆ పాప అంటే కోపమా పిన్ని? కానీ ఎందుకో భయం అంతే. ఏదో ఆవేశంలో కొట్టేశానంతే. నిజానికి సుభాషిత నవ్వుతూ ఇంట్లో తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది అంది లలిత. మరింకే, ఇలాగే ఉండు, పాపని బాధ పెట్టి నువ్వు బాధపడకు చెప్పింది ఆవిడ. పెళ్లి చూసుకొని అంతా మళ్ళీ తిరిగి ఇంటికి చేరుకుంటారు. బయట గార్డెన్లో నవీన్, ఆనంద్ ఆడుకుంటూ ఉంటారు. సుధాకర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నవీన్, సుభాషిత ఎక్కడా అడిగాడు. సుబ్బుకి జ్వరం వచ్చింది నాన్న, లోపల నిద్రపోతోంది. అవునా, మరి నాకు చెప్పలేదే అడిగాడు ఆ మాటకు. సుబ్బునే ఎవరికీ చెప్పొద్దు అని చెప్పింది నాన్న అన్నాడు. కానీ నవీన్ అన్నయ్య టాబ్లెట్స్ ఇస్తే వేసుకొని పడుకుంది. ఆనంద్, నువ్వు లోపలికి వెళ్ళు అనగానే సరే నాన్న అంటూ వెళ్ళిపోయాడు. నవీన్, నువ్వు చెరువు దగ్గరికి ఎందుకు వెళ్ళావు అడిగాడు. అది మేము ఆడుకుంటూ ఉంటే ఎదురింటి పాప సుబ్బుకి తామర పువ్వు ఇచ్చింది. తర్వాత ఆ పాపని వాళ్ళమ్మ తిడితే మళ్ళీ ఆ పువ్వు లాక్కుంది. ఎందుకు లాగేసుకుంది అడిగాడు సుధాకర్. మరేమో మన సుబ్బు మంచిది కాదంట, తనతో ఆడుకోవద్దు, తన వైపు చూడొద్దు అని వాళ్ళమ్మ చెప్తే ఆ పాప పువ్వు లాగేసుకుంది. పాపం సుబ్బు బాధపడింది. నిన్ను అడిగిందా పువ్వు కావాలని అడిగాడు సుధాకర్. లేదు నాన్న చెప్పాడు. మరి ఎందుకు వెళ్ళావు నువ్వు? సుబ్బు అలా బాధగా ఉంటే చూడలేకపోయాను నాన్న, పువ్విస్తే హ్యాపీగా ఉంటుందని ఆనంద్కి సుబ్బుకి చెప్పకుండా వెళ్ళాను. జాగ్రత్తగానే దిగాను, కానీ కింద బురదలో కాళ్ళు ఇరుక్కుపోయాయి, నీళ్లలో పడిపోయాను, స్పృహ పోయింది. నా కోసం సుబ్బు చెరువులో దిగి చాలాసేపు వెతికింది. తర్వాత తనే బయటకు తీసుకొచ్చింది. అందుకే ఇప్పుడు జ్వరం వచ్చింది అంటూ వివరించాడు అసలు విషయం. చూడు నవీన్, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు. జరిగింది తెలుసుకోకుండా అమ్మ సుబ్బుని కొట్టింది నీ వల్ల అని చెప్పాడు. సరే నాన్న, ఇంకెప్పుడు చేయను అన్నాడు నవీన్. నాన్న, సుబ్బుని ఇంట్లో నుండి పంపించేస్తారా అడిగాడు. లేదు నవీన్, ఎందుకు అలా అడుగుతున్నావు? అది అమ్మ అమ్మమ్మ ఏదో మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. ప్లీజ్ నాన్న, సుబ్బుని ఎక్కడికి పంపించద్దు, మన ఇంట్లోనే ఉంటుంది అన్నాడు. ఎక్కడికి పంపించను నవీన్, తను మనతోనే ఉంటుంది చెప్పాడు సుధాకర్. కానీ అమ్మమ్మ ఏదో చెప్పింది అమ్మకు, ఏదో సంబంధం అంట, అది వస్తే సుబ్బు వెళ్ళిపోతుందంట అన్న నవీన్తో, అవును సుబ్బుకి పెళ్ళయ్యే వరకు మనతోనే ఉంటుంది, పెళ్లి చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది మరి అన్నాడు సుధాకర్. వద్దు నాన్న, సుబ్బుకి పెళ్లి చేయొద్దు అన్నాడు నవీన్. అలా అంటే ఎలా, అమ్మాయికి పెళ్లి చేయాలిగా, తనకంటూ ఒక కుటుంబం ఉండాలిగా అన్నాడు సుధాకర్. మనం ఉన్నాం కదా అన్నాడు నవీన్. నేనెంతకాలం ఉంటాను, నా తర్వాత తనకి ఒక తోడు ఉండాలిగా. నేనుంటాను నాన్న అన్నాడు ఆ మాటకు నవీన్.
అవును నాన్న, సుబ్బు వచ్చాక మన ఇల్లు చాలా బాగుంది. ఎప్పుడూ కొట్టుకుంటూ ఉండే నేను ఆనంద్ కూడా ఇప్పుడు సుబ్బుతో బాగున్నాము. తను మాకన్నా చిన్నది అయినా మాకు స్టడీస్లో కూడా ఎంత హెల్ప్ చేస్తుందో తెలుసా? తను లేకపోతే మాకు బోర్ కొడుతుంది నాన్న అన్నాడు నవీన్. సరే, సుబ్బు ఎక్కడికి వెళ్ళదు, మనతోనే ఉంటుంది, నువ్వు వెళ్ళి నిద్రపో అంటూ నచ్చ చెప్పాడు సుధాకర్. సరే. నవీన్ ఏదో చిన్నతనంతో మాట్లాడుతున్నాడు, కానీ ఏదో ఒకరోజు సుభాషితకు పెళ్లి చేసి పంపించాలిగా. దేవుడా, మళ్ళీ ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చి లలితకు సుభాషితని దూరం చేయకు అనుకున్నాడు సుధాకర్. రూమ్లో నిద్రపోతున్న సుభాషిత దగ్గరికి వెళ్ళాడు. సుభాషితకు మెలకువ వచ్చింది. జ్వరం వచ్చిందని ఎందుకు చెప్పలేదు సుభాషిత? చిన్న జ్వరమే, తగ్గిపోతుందండి అంది ఆ మాటకు. నువ్వెందుకు మమ్మల్ని ఏ బంధంతో పిలవకుండా గౌరవం ఇస్తూ మాట్లాడతావు అడిగాడు. రఘుని లలిత అన్నయ్య అని పిలుస్తుంది కాబట్టి నువ్వు మమ్మల్ని అత్త మామ అని పిలవచ్చు అన్నారు ఆయన. వద్దు, నేను మిమ్మల్ని అలా పిలవను అంది. ఎందుకు అడిగాడు. నాన్న చనిపోయినప్పుడు నేను కొద్ది రోజులు ఇంట్లో ఉన్నాను. అప్పుడు మా అత్తలు, మామయ్యలు, పిన్ని, బాబాయ్ అందరూ ఉన్నారు. మా ఇల్లు గురించి ఏదో మాట్లాడుకున్నారు. నా గురించి చుట్టుపక్కల వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదు అన్నారు. నేను వాళ్ళతో మాట్లాడాలని పిలిస్తే నన్ను తిట్టేవారు. వాళ్ళెవ్వరిని బంధంతో పిలవద్దు అన్నారు. నేను మంచిదాన్ని కాదంట. అందుకే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, నాన్న ఇప్పుడు చనిపోయారు అన్నారు. ఈరోజు కూడా ఊరిలో ఎదురింటి ఆంటీ అలాగే చెప్పింది. అందుకే మీకు నా వల్ల ఏమైనా అవుతుందేమో అని మిమ్మల్ని బంధంతో పిలవను. మీరంతా సంతోషంగా ఉండాలి అంది సుభాషిత. చూడు సుభాషిత, నువ్వు చాలా మంచిదానివి. నీ వల్ల ఎప్పుడూ అందరికీ మంచి జరుగుతుంది. అందుకే ఈరోజు నవీన్ని కాపాడావు. ఇంకెప్పుడు నీ గురించి ఇలా ఆలోచించకు, నిద్రపో అన్నారు సుధాకర్. బయటికి వచ్చిన సుధాకర్కి లలిత డోర్ దగ్గర కనిపించింది. ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి మంచిదే, నేనే ఏదోదో అనవసరంగా ఊహించుకున్నాను అనుకుంది. రోజులు అలా సాగుతుంటాయి. రఘు ఇంటిని బంధువుల చేతి నుండి విడిపించి సుభాషిత పేరు మీద రాయించాడు సుధాకర్. సుబ్బు అంటే నవీన్, ఆనంద్ ఇద్దరికీ ఇష్టం. తనను బాగా చూసుకునేవారు. ఎవరైనా సుబ్బును ఏడిపిస్తే నవీన్ వెంటనే వెళ్ళి వాళ్ళతో గొడవ పడేవాడు. అలా ముగ్గురు కాస్త పెద్దవాళ్ళయ్యారు. నవీన్ ఇంటర్ కంప్లీట్ చేసి మెడిసిన్ చదవడానికి ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది. అప్పటికి ఆనంద్ 10th చదువుతూ ఉన్నాడు. సుబ్బు 9 చదువుతూ ఉంది.
నాన్న నవీన్ జాగ్రత్త, బాగా చదువుకో, టైంకి తిను, రోజూ ఫోన్ చేస్తూ ఉండు, సెలవుల్లో వెంటనే ఇంటికి వచ్చేసేయ్ అని చెప్తోంది లలిత. అమ్మా నాకు అన్నీ గుర్తున్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్పకు అంటూ విసుక్కున్నాడు నవీన్. ఇంతలో ఆనంద్, అమ్మా అన్నయ్యకు నువ్వు చెప్పాల్సింది ఒక్కటే. ఏంటది అడిగింది లలిత. అక్కడి నుండి వచ్చేటప్పుడు ఏ నార్త్ అమ్మాయినో ఇంటికి తీసుకురావద్దు అని. రే ఆనంద్, నవీన్ అలాంటి వాడు కాదు, నా కొడుకు నేను చెప్పినట్లే వింటాడు అంది లలిత. అది చూద్దాం అన్నాడు ఆనంద్. అవును సుబ్బు ఎక్కడా అడిగాడు నవీన్. ఏమో ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి అన్నాడు ఆనంద్. రూమ్లో ఉందేమో చూడు అంది లలిత. ఆనంద్ వెళ్ళి సుబ్బుని లాక్కొస్తూ ఉన్నాడు. అదేంట్రా అలా లాక్కొస్తున్నావు అంది లలిత. రమ్మంటే రాలేదమ్మా, అందుకే లాక్కొచ్చాను చెప్పాడు. ఏమైంది సుబ్బు, ఎందుకు రాను అన్నావు అడిగింది లలిత. అదేమీ లేదు, ఊరికే అన్నాను అంది సుభాషిత. ఏంటి సుబ్బు అందరినీ వదిలి వెళ్తున్నాను, నాకు సెండ్ ఆఫ్ ఇవ్వవా అడిగాడు నవీన్. సుభాషిత, ఏంటా మాటలు, అందరినీ వదిలి వెళ్తున్నాను అంటావేంటి అంది కోపంగా. ఓ సారీ, మెడిసిన్ కోసం అంత దూరం చదువుకోవడానికి వెళ్తున్నాను కదా, నాకు ఆల్ the best చెప్పవా అడిగాడు నవీన్. సరే జాగ్రత్తగా వెళ్ళి పెద్ద డాక్టర్ అయ్యి తిరిగిరా అంది సుభాషిత. ఇది చెప్పడానికి కూడా మొహమాటమా నీకు, రూమ్లోనే దాక్కున్నావు అడిగాడు. అది ఏదో పని ఉండి అంటూ నసిగింది సుభాషిత. సరేలే వచ్చింది కదా వదిలే, నువ్వు బయలుదేరు నవీన్, ఇక చెప్పినవన్నీ గుర్తుపెట్టుకో అంది లలిత. సరే అమ్మా
అంటూ బయలుదేరాడు. సుధాకర్ బయట వెయిట్ చేస్తుంటే అందరూ బయటకు వెళ్ళారు. సుబ్బు హాల్లోనే ఉండిపోయింది. సుబ్బు ఏది అడిగాడు సుధాకర్. అది మళ్ళీ లోపలే ఉండిపోయింది అన్నాడు ఆనంద్. నేను తీసుకువస్తాను అంటూ నవీన్ లోపలికి వెళ్ళి చూస్తే సుబ్బు దేవుడి రూమ్లో ఉంది. సుబ్బు ఇక్కడేం చేస్తున్నావు అడిగాడు నవీన్. నువ్వు క్షేమంగా వెళ్ళి తిరిగి రావాలని కోరుకుంటున్నా దేవుణ్ణి చెప్పింది సుభాషిత. తప్పకుండా నువ్వు చెప్పినట్లుగానే పెద్ద డాక్టర్ అయ్యి తిరిగి వస్తాను. నువ్వు కూడా ఎప్పటిలాగే హ్యాపీగా ఉండాలి. నీకేమైనా ప్రాబ్లం వస్తే ముందే తెలుసుకొని సాల్వ్ చేయడానికి నేను నీ దగ్గర ఉండను. ఏమున్నా సరే ఆనంద్కి చెప్పు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను. ఇద్దరు బాగా చదువుకోండి అన్నాడు నవీన్. సరే అంది సుభాషిత. పద అందరూ బయట ఉన్నారు అంటూ పిలిచాడు నవీన్. నేను రాను, నువ్వెళ్ళు అంది సుభాషిత. ఏంటి ఇలా చేస్తున్నావు ఈరోజు అడిగాడు. అదేమీ లేదు నవీన్, ఊరికే అంది. లేదు ఏదో ఉంది చెప్పు అన్నాడు నవీన్. నీ దగ్గర నేనేమైనా దాచగలనా? ఏమీ లేదు, రోజు ఇంట్లో ముగ్గురు ఉండి సడన్గా నువ్వు వెళ్తుంటే కాస్త బాధగా ఉంది అంతే అంది సుభాషిత. నాకు కూడా బాధగానే ఉంది, కానీ ఏం చేద్దాం, స్టడీస్ కోసం తప్పదు. నేను అందరికన్నా నిన్నే ఎక్కువగా మిస్ అవుతాను అన్నాడు. అదేంటి అడిగింది సుభాషిత.
నువ్వు నా కోసం చేసే కేక్స్ మిస్ అవుతాను కదా, అందుకే నిన్ను కూడా మిస్ అవుతాను అన్నాడు నవీన్.
నువ్వు సెలవుల్లో వస్తావు కదా, అప్పుడు నీకోసం చాలా వెరైటీస్ చేస్తాను అంది సుభాషిత. నిజంగా అన్న నవీన్తో నిజంగా నిజం అంది సుభాషిత. ఏంటి ఇంకా అవ్వలేదా మీ మాటలు అంటూ వచ్చాడు ఆనంద్. రే ఆనంద్, సుబ్బుని జాగ్రత్తగా చూసుకో. నువ్వు ఎప్పుడు ఇంట్లో ఉండకుండా బయట తిరుగుతూ ఉంటే సుబ్బుకు బోర్ కొడుతుంది అన్నాడు నవీన్. నేను ఇంట్లో ఉండే ఛాన్స్ లేదన్నయ్యా, అందుకే
ఇప్పటి నుండి సుబ్బునే నాతో బయటకు తీసుకెళ్తాను
అన్నాడు. ఏమీ అవసరం లేదు, నాకు ఎలాంటి బోరు కొట్టదు, నేను ఇంట్లోనే ఉంటాను అంది సుభాషిత. సరే సరే వెళ్దాం పదండి అన్నాడు ఆనంద్. నవీన్, సుధాకర్ కారులో వెళ్తారు రైల్వే స్టేషన్కు. అందరూ బాయ్ చెప్పి ఇంట్లోకి వెళ్ళిన సుబ్బు అక్కడే ఉంది. నవీన్ మెడిసిన్లో బిజీ అయిపోయాడు. ఆనంద్ ఇంటర్లో, సుబ్బు 10thలో బిజీ అయ్యారు. నవీన్ రోజు ఇంటికి ఫోన్ చేసి అందరితో మాట్లాడేవాడు. సుబ్బు అందరికన్నా చివరగా మాట్లాడేది. అలా సంవత్సరం గడిచిపోయింది. నవీన్ హాలిడేస్కి ఇంటికి వచ్చాడు. నేను ఎంత చెప్పినా వినవు కదా, చూడు ఎంత చిక్కిపోయావో, తినాలి కదా అంటోంది లలిత. అబ్బా అమ్మా, నేను బాగా లావయ్యాను, నువ్వేమో సన్నగా ఉన్నాను అంటున్నావు అన్నాడు నవీన్. అన్నయ్య, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అమ్మ సైట్ కోసం స్పెక్స్ తీసుకొని రా అన్నాడు. నాకేమీ సైట్ లేదు అంది లలిత. ఆహా, బాగానే కవర్ చేసుకుంటున్నావులే. ఈ మధ్య దగ్గరగా ఉన్న వస్తువులు అమ్మకి కనిపించడం లేదన్నయ్య, అన్నీ అక్కడే ఉంటాయి కానీ ప్రతిదీ అందివ్వాలి అన్నాడు ఆనంద్. రే ఏడిపించింది చాలే అంటూ విసుక్కుంది లలిత. నిజమా అమ్మా, అయితే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడు నవీన్. వద్దురా, అదేదో నువ్వే చూడు అంది లలిత. అమ్మా, నీ కొడుకేమి పెద్ద ఐ స్పెషలిస్ట్ అనుకుంటున్నావా? అన్నయ్య ఇప్పుడే మెడిసిన్ ఫస్ట్ ఇయర్ ఫినిష్ చేశాడు, ఇంకా చాలా ఇయర్స్ పడుతుంది పెద్ద డాక్టర్ అవ్వడానికి అన్నాడు ఆనంద్. నేను వచ్చి ఇంతసేపు అయింది, ఇప్పటి వరకు సుబ్బు బయటకు రాలేదే అన్నాడు ఇంతలో నవీన్. దానికి ఈ మధ్య భక్తి ఎక్కువ అయిందన్నయ్య, గుడికి వెళ్ళింది, 10th ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని గట్టిగా కోరుకొని వస్తుందేమో అన్నాడు ఆనంద్. ఒక్కతే వెళ్ళిందా? నువ్వు తోడు వెళ్ళొచ్చు కదరా అన్నాడు నవీన్. నాకేం తెలుసు ఎప్పుడు వెళ్ళిందో, నాకు చెప్పనే లేదు అన్నాడు ఆనంద్. ఏ గుడికి వెళ్ళింది అడిగాడు నవీన్. ఇక్కడే దగ్గరలో కృష్ణయ్య గుడికి వెళ్ళింది అనగానే నవీన్ ఫాస్ట్గా బయటికి వెళ్ళాడు. ఇంతలో సుధాకర్, ఏమైంది వాడికి, ఇప్పుడేగా వచ్చాడు, అప్పుడే బయటకు వెళ్తున్నాడు అని అడిగాడు. సుబ్బు కోసం గుడికి వెళ్తున్నాడు చెప్పాడు ఆనంద్. ఆనంద్ కూడా బయటికి వెళ్ళిపోయాడు.
ఏవండి, మీరు ఇది గమనించారా? అడిగింది లలిత. ఏంటి అన్నాడు సుధాకర్. మన నవీన్ ఈ మధ్య సుబ్బు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్లు ఉన్నాడు. ఢిల్లీ నుండి ఎప్పుడు ఫోన్ చేసినా మనతో 10 నిమిషాలే మాట్లాడతాడు. కానీ సుబ్బుతో మాత్రం చివరగా అరగంట మాట్లాడేవాడు. ఇప్పుడు కూడా సుబ్బు గుడికి ఒంటరిగా వెళ్ళిందని ఆనంద్ మీద కోపడ్డాడు. వెంటనే వీడు కూడా గుడికి వెళ్ళాడు అని చెప్పుకొచ్చింది. అందులో ఏముంది వింత అన్నాడు సుధాకర్. మీకు ఏది అర్థం కాదు అంటూ విసుక్కుంది లలిత. లలిత అన్నాడు సుధాకర్ కోపంగా. నవీన్ గురించి నీకు తెలీదా? పైగా సుభాషిత ఇంకా చిన్న పిల్ల. నీ లేనిపోని అనుమానాలతో ఆ పిల్ల మనసు పాడు చేయకు అంటూ విసుక్కున్నాడు. నేనేదో ఊరికే అన్నాను అంది లలిత. సుభాషిత గురించి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు
అంటూ కోపంగా వెళ్ళిపోయాడు సుధాకర్. ఆలోచనలో పడింది లలిత.